అనేది పెట్టడం జరిగింది. ఒకటి bird flu, yes, it is a problematic thing. కానీ మన జిల్లాలో అలాంటి అవుట్ బ్రేక్ ఫస్ట్ మన దగ్గర లేదు. మన జిల్లా ఎంట్రీ అన్నిట్లో కూడా మనం చెక్ పోస్ట్ పెట్టాము. ప్రతి మీట్ మూమెంట్ కూడా మనం మానిటర్ చేసుకుంటున్నాము. మన దగ్గర అలాంటి ఏ ఇష్యూస్ ఇప్పుడు దాకా నోటీస్ కాలేదు. కానీ there are so many you know people panic ఒకటి సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. దాని వలన మన పౌల్ట్రీ ఫార్మర్స్ అందరూ చాలా చాలా కష్టపడి, ఎంతో కష్టపడి మనకి ఈ ఎగ్ కానీ మీట్ కానీ మనకు తీసుకురాగలుగుతున్నారు. కానీ అలాంటి ఫార్మర్స్ అందరూ ఈరోజు సఫర్ అవుతున్నారు. అలా చే వాళ్ళని మనం ఆదుకోవాలంటే ఒకటే, మీ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. రెండవది, ఇలా చెయ్యడం వల్ల ఏ మీట్ అయినా సరే ప్రాపర్గా బాయిల్ చేసి తిన్నప్పుడు దాంట్లో ఎలాంటి ఆ, ఒక మైక్రో ఆర్గానిజం బతికి ఉండడానికి ఆపర్చునిటీయే లేదు. అది ఒక అవేర్నెస్ మీకు క్రియేట్ చేయాలి. ప్లస్ మన పౌల్ట్రీ ఫార్మర్స్ అందరినీ కూడా ఒక సపోర్ట్ ఇవ్వాలన్న ఒకే రీజన్తో ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టాము. సో ఇక్కడ వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకా ఐదు పది నిమిషాల్లో మన ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కౌంటర్స్ ఓపెన్ అవుతాయి. ఒకటే రిక్వెస్ట్, అందరికీ దొర అంటే అవైలబిలిటీ ఉంటుంది. సో ఇలా ఒకరిని ఒకరిని పుష్ చేసుకొని దయచేసి చెయ్యొద్దు. నీట్గా, ఆర్గనైజ్డ్గా please make us proud. Don't create any kind of push pull in this venue. నీట్గా లైన్లో నిలబడి తీసుకోండి. ఒకసారి ఆ, మీరు కన్సంప్షన్ అయిపోతే దయచేసి ఎగ్జిట్ అయిపోండి. మళ్ళీ మళ్ళీ అక్కడే ఇష్యూ క్రియేట్ చేయొద్దు. అది ఒకటే నా సైడ్ నుంచి మీ అందరికీ request. Thank you so much for coming. Thank you everybody. Poster.
Hello hello సరిపోతుంది.
చూసుకో.
Thank you madam. మరి వేదిక మీద.